ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఘోర కష్టోద్ధారణ శ్రీ దత్తస్తోత్రం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రం. శ్రీపాద శ్రీ వల్లభ త్వం సదైవ శ్రీ దత్తాస్మాన్ పాహి దేవాధిదేవా భావగ్రాహ్య క్లేశహారిన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. అనగా దైవికమైన పాదాలు కలిగి, లక్ష్మీదేవి భార్యగా కలిగి, గొప్ప కీర్తి కలిగిన దేవతలకే దేవుడైన దత్తాత్రేయునికి నా కర్మలు మరియు సమస్యలను ఘోరమైన కష్టాల నుండి రక్షించమని నమస్కరిస్తున్నాను. త్వం నో మాతా త్వం పితా వస్తో ఒధిపస్త్వం త్రాతా యోగక్షేమకృత్సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే. అనగా నీవే తల్లివి, తండ్రివి, మా యజమానివి, నీవే మా సమస్యలను తీర్చేవాడివి, నీవే మా గురువు, ఓ దేవా, నీవే మా ప్రపంచం. మా సర్వస్వమైన dattatreya, మా ఘోరమైన కష్టాలను తొలగించి కాపాడమని మీకు నమస్కరిస్తున్నాను. పాపం తాపం వ్యాధిమాధిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాశు త్వదన్యం త్రాతారం నో వీక్ష్య ఈశాస్త్రజూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. అనగా మీరు పాపాలు, బాధలు, రోగాలు, వాంఛ, పేదరికం, భయం మరియు సమస్యలను గ్రహించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించగల సమర్థులు. మా ఘోరమైన కష్టాలను తొలగించమని వేడుకొని నమస్కరిస్తున్నాను. నాన్యస్త్రాతా నాపి దాతా న భర్తా త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రేయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. అనగా నీవు తప్ప నన్ను రక్షించేటి వేరే దైవం లేదు. నీవే మా దేవుడివి. నిన్ను శరణు వేడిన వారిని రక్షించే రక్షకుడవు. అత్రి మహాముని పుత్రుడివి, కోరికలను జయించిన వాడవు అయినా దత్తాత్రేయుని మా ఘోరమైన కష్టాలను తొలగించి కాపాడమని నమస్కరిస్తున్నాను.
ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. అనగా సర్వోన్నత మరియు సంపూర్ణ ఆనందానికి ప్రభువా, నన్ను ధర్మ మార్గంలో నడిపించు. మంచి ఆలోచనలు, భక్తి, సంతృప్తి కలిగించి మోక్ష మార్గంలో నడిపించు. దైనందిక జీవితంలో ప్రతిరోజూ ఎదురయ్యే సమస్యలను ఎదుర్కొనే ధైర్యం ప్రసాదించి ఘోరమైన కష్టాలను తొలగించి కాపాడమని మీకు నమస్కరిస్తున్నాను. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపఠేన్నియతో భక్త్యా సా శ్రీ దత్తప్రియో భవేత్. అనగా ప్రతిరోజు శ్రద్ధతో ఈ స్తోత్రం పారాయణం చేయడం వల్ల లోకంలో మంచి పెరుగును. ఏ భక్తులైతే ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు శ్రద్ధతో పారాయణ చేస్తారో వారికి dattatreya స్వామి అనుగ్రహం లభించి సకల కష్టాల నుండి విముక్తి లభించి సుఖశాంతులు కలుగును. ఇతి శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీమద్వాసుదేవానంద సరస్వతి యతి విరచితం Ghorakashtoddarana Stotra. ఇది శ్రీమద్వాసుదేవానంద సరస్వతి స్వామిచే రచింపబడిన ఘోర కష్టోద్ధారణ స్తోత్రం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.